Welcome back Telugu YouTube channel. ఇక్కడ మేము చెన్నై సెంట్రల్లో ఉన్నాం. ఇప్పుడు చెన్నై సెంట్రల్ నుంచి మనం బీచ్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ట్రైన్స్ ఉంటాయండి, మెట్రో కూడా ఉంటుంది. చెన్నై సెంట్రల్ నుంచి కొంచెం లెఫ్ట్ సైడ్ తిన్నగా వెళితే అక్కడ ఒక రైల్వే స్టేషన్ ఉంటుందండి. అదే బీచ్ రైల్వే స్టేషన్ అంటారు. అక్కడ నుంచి మనం బీచ్కి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇదంతా బీచ్ అండి. ఇదంతా రైల్వే స్టేషన్ నుంచి ఆ బీచ్ రైల్వే స్టేషన్ అనేది 2 స్టేషన్లతో వస్తుంది. జస్ట్ అలా దిగామంటే బీచ్ రైల్వే స్టేషన్ కిందకు వస్తే ఇదంతా బీచ్ అండి. ఇది మెరీనా బీచ్ అంటారు. ఇది మెరీనా బీచ్ అంటే ఇక్కడ నుంచి లోపలికి ఒక 1 కిలోమీటర్ వెళ్ళాలండి, అక్కడ ఉంటుంది సముద్రం. ఇదంతా ఇవన్నీ మేము కింద 10-15 సంవత్సరాల కిందట వచ్చేటప్పుడు ఇవన్నీ ఏం లేవండి, చాలా దూరంగా ఉండేది వాటర్. కానీ ఇప్పుడు కొంచెం దగ్గరగా వచ్చేసింది. ఇదంతా చాలా దూరం వెళ్ళాలి. ఇక్కడ నుంచి కనీసం మెయిన్ రోడ్ నుంచి లోపలికి 1 కిలోమీటర్ ఉంటుందండి. అంటే 1 కిలోమీటర్ ఉండదు, 800 అట్లా ఉంటుంది. లోపలికి వెళ్తే ఇదంతా షాపులన్నీ ఉంటాయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మొన్న తుఫాన్ వచ్చింది కాబట్టి తుఫాను వల్ల ఇవేటి ఇప్పుడు ఏమి ఓపెన్ చేయలేదు. కానీ లోపలికి మేమైతే ఇది కూడా ఇక్కడ సముద్రం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే ఇక్కడ దగ్గరనే, కానీ ఇక్కడ ఎవరు ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము 12 గంటలకి ఇలా వచ్చాం కాబట్టి ఎవరు లేరు. అదే ఈవినింగ్ వస్తే అందరూ ఉంటారు. మేము ఏదంటే ఎట్లా ఉంటుందని మేము చూడడానికి వచ్చాము. మీకు వీడియో యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ సముద్రంకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది ఇక్కడ చాలా లోతుగా ఉన్నది చూడండి. ఇదంతా జస్ట్ ఇలాగా ఉన్నామనుకోండి లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. అందుగురించే వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త, కొంచెం ఒక ముడుకు నీటిలోట ఒక నడుము నీటిలో ఉండాలి. ఇంకా మనము వెళ్ళిపోయామనుకోండి ఒక కెరటంతో లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. మళ్ళీ బయటికి రావాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది మనము. అదే సముద్రంలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఎట్లా మనం బయటికి రావాలి ఏంటి అనేది. కానీ కొత్తగా ఉన్న వాళ్ళైతే అలాగ లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. అందు గురించి ఎప్పుడైనా మీరు సముద్రంకి వెళ్తే ఎప్పుడైనా కొంచెం లోపలికి వెళ్ళినప్పుడైనా కొంచెం కూర్చొని లేకపోతే ఎగరాలండి కెరటం వచ్చేటప్పుడు. అప్పుడైతే మనకి లోపలికైతే సముద్రం లోపలికి తీసుకుని వెళ్ళదు. కెరటం వచ్చినప్పుడు కూర్చోవాలి, లేదంటే వచ్చినప్పుడు కెరటం ఎగిరిపోవాలి. పైకి ఎగిరినప్పుడు అయితే అప్పుడు ఏంటంటే వాటర్ ఏంటంటే పైనుంచే వెళ్ళిపోతుంది, కింద నుంచి వెళ్ళిపోతుంది. అందు గురించి అంత ఎఫెక్ట్గా ఉండదనమాట. లేదు అలాగే ఉన్నామనుకోండి, అది ఎంత డౌన్, చాలా డౌన్ అయ్యింది చూడండి, ఒక్క కెరటంతో లోపలికి తోసుకొని వెళ్ళిపోతుంది. అందు గురించి ఎప్పుడైనా స్నానం చేయడానికి కానీ సముద్రంలోకి అట్లాంటి పరిస్థితి అయినా కొంచెం అబ్జర్వేషన్ చేయండి, లేదంటే చాలా ఇబ్బంది అయిపోతారు. ఎందుకంటే వాటర్ మొత్తం లోపలికి తీసుకుని వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇదంతా పోర్ట్ అండి. అటువైపు వెళ్తే సముద్రానికి సంబంధించిన పోర్టు అదొకటండి. అదంతా పోర్ట్ అండి, చాలా పెద్ద ఉంటుంది. ఆ లోపలికి ఇంక ఉండే షిప్ యార్డులు ఇవన్నీ చాలా పెద్ద షిప్ యార్డు ఉంటుంది. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.